నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం ఉలువల చారు ఎప్పుడైనా మీరు చేశారా లేదా? చేస్తే నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి. ఇవి ఉలువలు అంటారు. ఇవి నల్లగా ఉన్నాయి. ఉలువలు అనేది మూడు రకాలు ఉంటాయి. ఇలా నల్లగా ఉంటాయి, కొన్ని తెల్లగా ఉంటాయి, కొన్ని గోధుమ కలర్లో కూడా ఉంటాయి. మూడు రకాల ఉలువలు ఉంటాయి. నేను నల్ల ఉలువలను తీసుకున్నాను. ఒక గ్లాసు, చిన్న గ్లాసు ఉలువలను తీసుకొని ఇలా నీళ్ళల్లో వేసి ఒక 2-3 సార్లు నీళ్ళను వంచేసి మళ్ళీ మంచినీళ్ళను పోసి మూత పెట్టి నైట్ అంతా, ఒక రాత్రంతా మనం అలాగే వదిలేస్తే ఉలువలు అనేది చాలా తొందరగా ఉడుకుతాయి. మనకు డైజెషన్ ప్రాబ్లం అనేది కూడా రాదు. ఎందుకంటే ఉలువలు అనేది చాలా గట్టిగా ఉంటాయి. మనం ఒక్కటి చూడ్డానికి మనం చేత్తో అన్నా కానీ రాదు. కాబట్టి ఇలా రాత్రంతా నీళ్ళలో నానబెడితే చూడండి, ఒక మనం చేత్తో ఇలా చేత్తో అంటుంటేనే మనం ఈజీగా పొట్టు అనేది రాలిపోతుంది. ఉలువలు నానిన తర్వాత ఈ కలర్లో వస్తాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఉలువలు అనేది వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మనం తింటే మనకు వేడి అనేది అస్సలు, కొంతమందికి వేడి అనేది వేడిగా ఉండే శరీరం ఉండే వాళ్ళైతే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మాత్రమే తీసుకోండి. ఉలువలు అనేది పాతకాలం నాటి వంట కాబట్టి తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి. ప్రెషర్ కుక్కర్లో ఉలువలు అనేది మనం నానబెట్టిన ఉలువలను వేసి ఒక గ్లాసు ఉలువలకి 3 గ్లాసుల నీళ్ళని పోసి ఒక 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించాలి. ఉడికించిన తర్వాత విజిల్ తీసిన తర్వాత ఉలువలు అనేది నీళ్ళను వడగట్టుకోవాలి. ఇలా జాలీలో ఉలువలను ఇలా వడగట్టుకొని ఉలువలు అనేది మరొక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత మనం తీసిన రసాన్ని చూపిస్తున్నాను. చింతపండు చిన్న సైజు, నిమ్మకాయ సైజు అంత చింతపండు నీళ్ళల్లో నానబెట్టుకొని పెట్టుకున్నాను. మనం తీసిన ఉలువల్ల ఉడికించిన రసంలో చింతపండు రసాన్ని కూడా వేయాలి. కొన్ని ఉలువలను మిక్సీ జార్లో వేసి ఒక 2 స్పూన్ల ఉలువలను, ఉడికించిన ఉలువలను మిక్సీ జార్లో ఒక 2 స్పూన్ల ఉలువలను వేసి కొద్దిగా రసం వేసి మనం ఉలువలు తీసిన రసాన్ని కొద్దిగా మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మనం చారు అనేది చాలా చాలా తిక్కుగా, చాలా పల్చగా కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం ఉలువల చారుకి పోపును పెట్టుకుందామా. స్టవ్ ఆన్ చేసుకొని ఒక స్టీల్ కడాయిని పెట్టుకొని ఒక 2 స్పూన్ల నూనె వేసుకొని ఒక స్పూన్ మనకు కావాల్సినవి వెల్లుల్లి అనేది ఒక 4-5 కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. మిరియాల పొడి ఒక 2 చిటికెళ్ళు వేసుకోవాలి. ఉప్పు తగినంత, ధనియాల పొడి ఒక 2 స్పూన్లు, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. మీరు చేసే క్వాంటిటీని బట్టి వేసుకోండి. స్టవ్ మీద ఉన్న కడాయిలో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసి వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయను పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకును కూడా ఒక 4 రెమ్మల కరివేపాకును కూడా నీళ్ళలో కడిగి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు అనేది ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు, 1 నిమిషం అనేది పాటు ఉడికించాలి. మూత తీసి మనం ఒక టమాటాను కూడా పొడవుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. టమాటా ఉంటే వేయండి, లేకపోయినా కానీ టేస్ట్ అనేది ఏం మారదు. టమాటా వేస్తే ఏంటంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మనం కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 2 సెకండ్స్ అలాగే మూత పెట్టేసేయాలి. మూత పెట్టి మనం దీంట్లోకి కావాల్సింది మనం ఉలువల రసంలో చింతపండు రసాన్ని పోసి పెట్టుకోవాలి. చింతపండు రసాన్ని ఉలువల రసంలో వేసుకొని మొత్తాన్ని కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఏమైనా ఉలువలు దాంట్లో పడితే మళ్ళీ ఒకసారి జాలితో వడగట్టుకోండి. ఉలువల రసాన్ని కూడా వేసుకోవాలి. ఉలువలు చింతపండు రసాన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం మనం కచ్చా పచ్చాగా దంచి మనం మిక్సీ పట్టుకున్న ఉలవల మిశ్రమాన్ని కూడా దీంట్లోనే వేసుకోవాలి. ఎందుకంటే అలా వేయడం వల్ల పులుసు ఉలవల చారు అనేది చిక్కగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొత్తిమీర పుదీనాను కొత్తిమీరను నీళ్ళల్లో కడిగి కట్ చేసి నీళ్ళలో కడిగిన తర్వాత వేసుకోవాలి. మనం చింతపండు రసాన్ని వేసాము కాబట్టి ఒక స్పూన్ చక్కెర, మీ దగ్గర మీరు చక్కెర వేయాలనుకుంటే చక్కెర వేసుకోండి, చక్కెర బదులు బెల్లమైనా వేసుకోవచ్చు. ఒక స్పూన్ చక్కెర అయినా బెల్లమైనా వేసుకోండి. ఒక 2 చిటికెల మిరియాల పొడి కూడా వేసుకోండి. మిరియాల పొడి వేయడం వల్ల ఘాటు అనేది ఆ రసానికి టేస్ట్ అనేది డబల్ అవుతుంది. మీరు ఒకవేళ మిరియాల పొడి ఇష్టం లేదు అనుకుంటే యాలకులు, లవంగాలు, సాజీర కొంచెం కచ్చపచ్చగా దంచైనా వేసుకోవచ్చు. ఒక స్పూన్ చక్కెర వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సన్ను పైన దొడ్డు పైన వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోండి. వేసుకొని మొత్తాన్ని కలిపి మూత పెట్టి ఆ చారు అనేది బాగా మరిగి పైకి పొంగులాగా వచ్చే వరకు ఉడికించాలి. ఎందుకంటే మనం అలా ఉడికించడం వల్ల ఒక 2-3 రోజులైనా కానీ మనకి ఫ్రెష్గా చింతపండు రసం వేయడం వల్ల 2-3 రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. మీకు తగినట్టుగా నీళ్ళు ఒకవేళ చింతపండు రసం అనేది ఎక్కువ అనిపిస్తే కొద్దిగా నీళ్ళని పోసి మీకు తగినట్టుగా కన్సిస్టెన్సీ అనేది తగినట్టుగా పోసుకోండి నీళ్ళను. తర్వాత మూత పెట్టి చారు అనేది బాగా పొంగే వరకు మరిగించాలి. మరిగించిన తర్వాత వేడివేడి చారుని అన్నంలో కలుపుకొని తింటే మీరు కూరలన్నీ ఎన్ని కూరలు ఉన్నా కానీ పక్కన పట్టేసి ఈ చారుతోటే మొత్తం అన్నాన్ని మొత్తాన్ని తినేసేస్తారు. అంత బాగా ఉంటుంది. వాతావరణం చల్లగా ఉన్నప్పుడైనా ఎప్పుడైనా మనకి జలుబు దగ్గు అట్లాంటివి ఉన్నప్పుడైనా కానీ ఇలా కలుపుకొని తింటే నోరు అనేది చప్పగా లేకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి. తర్వాత ఉలువల గుగ్గీళ్ళు తయారు చేసుకుందామా. మనం ఉడికించిన ఉలువలు అనేది పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఆ ఉలువలతో మనం గుగ్గిళ్ళు అనేది తయారు చేస్తున్నాము. కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు ఒకటి పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చిని కూడా ఒక 4 పచ్చిమిర్చిని కూడా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను.
కరివేపాకు రెమ్మలు. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్లోకి ఒక స్పూను నూనె వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు ఒకవేళ ఉల్లి వెల్లుల్లి వాడలేని వారు అల్లం వేసుకోండి. కార్తీక మాసంలో కొంతమంది ఉల్లి వెల్లుల్లి వాడరు కాబట్టి అల్లం పచ్చిమిర్చి, కరివేపాకును వేసుకోవచ్చు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకొని కలుపుకొని ఉల్లిపాయలు అనేది కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అలా కలర్ మారడం వల్ల ఉలువల గుగ్గిళ్ళకి టేస్ట్ అనేది డబల్ అవుతుంది. ఇలా కలుపుకోవాలి. మొత్తాన్ని కలిసేటట్టుగా కలుపుకొని ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు, 1 నిమిషం పాటు మూత పెట్టి అలాగే వదిలేయాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఉల్లిపాయలు అనేది మాడిపోకుండా కొంచెం కలర్ మారే వరకు ఉండాలంటే స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోండి. కొంచెం కలర్ మారిన తర్వాత వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని మీరు కావాలంటే వెల్లుల్లిపాయలు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఉలువల గుగ్గిల్లో ఒక స్పూన్ ఉప్పు కూడా సన్నుప్పు వేసుకొని కలుపుకొని తింటే చాలా చాలా టేస్టీ అయిన ఉలువల గుగ్గీలు అనేది రెడీ అవుతుంది. నేను వెల్లుల్లి వేయలేదు, కానీ మీరు కావాలంటే వెల్లుల్లిని కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోండి. Thanks for watching. Like and share. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.